Yeah, first of its kind and definitely the fun. I think what you look at from Mohan sir's world of film making is this word play.
Yeah,
కామెడీలో word play, sir రాసే పదప్రయోగం అది చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
రైట్. కానీ for the first time I notice that he's written something adult stuff.
Very little sir, it's just a pass పాసే అనుకోవచ్చు అది. అంటే చాలా తక్కువ మోతాదులో ఉంటుంది అది కూడా. ఆ స్పేస్ ఎట్లుంటుందంటే టూ బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ స్పేస్లో, వాళ్ళ ప్రైవేట్ స్పేస్లో ఎలా మాట్లాడుకుంటారో దాంట్లో మోస్ట్ రిఫైన్డ్ జోక్స్ రాశారు సార్, అంతే.
యా, అది ట్రైలర్లో పెట్టడం వల్ల ఉద్దేశం ఏంటి? To attract that you know ఈ టైప్ కూడా ఉంటుంది చూడండి for the for a change అనేసి.
yeah yeah అంటే మనం అదే కదా సార్, ఇప్పుడు సినిమాని ఎప్పుడైనా ఎవరైనా మాకు ఉద్దేశం ఏంటంటే అన్ని రకాల ప్రేక్షకుల్ని అట్రాక్ట్ చేయాలనేదే కదా sir the whole point.
Right.
So ఇప్పుడు ఇదేదో ఇట్లాంటి తెలుగు మాట్లాడితే వీళ్ళు పెద్దోళ్ళకే ఇది అడల్ట్ అనేది కాదు కదా అది. It's also
అంటే మోహన్ కృష్ణ గారు జంధ్యాల స్పేస్ నుంచి E. V. V స్పేస్లోకి వచ్చారా?
more than that he's creating his own space అని కూడా అనుకుంటాను సార్. <laughs> అంటే yeah, maybe meeting of both worlds like.
యా, right.